Audio Jungle.
DCC అధ్యక్షులు సిహెర్ రావు క్యాంపు కార్యాలయంలో శనివారం ఉదయం పీసీసీ ఉపాధ్యక్షులు శ్రవణ్ కుమార్ రెడ్డి, నిర్మల్ డీసీసీ అధ్యక్షులు సిఆర్ రావు విలేకరుల సమావేశంలో మాట్లాడారు. శ్రవణ్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో శాసనసభ ఎన్నికల సమయంలో ఏ రకంగానైతే కష్టపడి పనిచేసి అధికారంలోకి తీసుకొచ్చారో అదే రకంగా పార్లమెంట్ ఎన్నికలలో గెలుపునకు కృషి చేయాలని, శాసనసభ ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలను అధికారంలోకి వచ్చిన 3 రోజుల నుండి అమలు చేయడం ప్రారంభించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Gandateeshwar, MPP Koripalli Rameshwar Reddy, ZPTC Patri Rajeshwar, గ్రంథాలయ మాజీ చైర్మన్ రేవతి రాజేందర్, మున్సిపల్ మాజీ చైర్మన్ అప్పల గణేష్ చక్రవర్తి, పట్టణ అధ్యక్షులు నందరపు చిన్ను, మాజీ ఎంపీపీ సాదా సురేష్, మాజీ ఏఎంసీ చైర్మన్ చిలకరమణ, దిలార్పూర్ పార్టీ అధ్యక్షులు సాగర్ రెడ్డి, అల్లూరి మల్లారెడ్డి, కౌన్సిలర్లు కత్తి నరేందర్, ఎస్పీ రాజు, తారక రఘువీర్, గణేష్, సీటల శ్రీనివాస్, నగేష్ తదితరులు పాల్గొన్నారు.
ముందున్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఒక బ్రహ్మాండమైన మేనిఫెస్టో విడుదల చేసుకొని దేశవ్యాప్తంగా ఎట్లయితే రాష్ట్రంలో కాంగ్రెస్ విజయవంతంగా అధికారానికి వచ్చిందో, దేశవ్యాప్తంగా కూడా ఇండియా అలయన్సు, ప్రముఖంగా కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలని అందరం కూడా కృషి చేయడం జరుగుతూ ఉన్నది. మేమిచ్చిన వాగ్దానాలు ఏవైతే గతంలో గవర్నమెంట్ రాకన్నా ముందు మన రాష్ట్ర ప్రభుత్వం మేము ఏమేమైతే హామీలు ఇచ్చినామో అవి కంటిన్యూస్గా అధికారంలో వచ్చిన మూడో రోజు నుంచే మేము అవన్నీ కూడా అనుకూలం చూసుకొని దాన్ని అవన్నీ కూడా విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఉచితంగా మహిళలకి బస్ ప్రయాణము రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఏ కోణా నుంచి ఏ మూల నుంచి ఏ మూలకైనా కూడా, అదేవిధంగా 200 యూనిట్లు మేమేమైతే ఫ్రీ కరెంట్ అని చెప్పి పేదలకు మేమైతే వాగ్దానం ఇచ్చినామో దాన్నంతా కూడా గృహ అవసరాలకి, అది డొమెస్టిక్ అవసరాలకు, గృహ అవసరాలకు అవన్నీ కూడా మేము ఇవాళ విడుదల చేసినాము. అందరు కూడా ప్రజలకి ఆ జీరో బిల్స్ కూడా వస్తూ ఉన్నాయి 200 యూనిట్లు.